ఇక ఇండియా కూటమి తరపున ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ సుదర్శన్ రెడ్డిని నామినేషన్ దాఖలు చేశారు. ఎన్నికల రిటర్నింగ్ అధికారి రాజ్యసభ సెక్రటరీకి నామినేషన్ పత్రాలను అందజేశారు. మాజీ న్యాయమూర్తి సుదర్శన్ రెడ్డి నామినేషన్ కార్యక్రమానికి కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే, ఇండియా కూటమి నేతలు శరద్ పవార్ తదితరులు హాజరయ్యారు. ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా న్యాయ కోవిదుడైన సుదర్శన్ రెడ్డిని ఇండియా కూటమిలోని అన్ని పార్టీలు ఏకగ్రీవంగా ఎన్నుకున్నాయి. పోటీ పదవి కోసం కాదని సైద్ధాంతిక పోరాటమని ఇండియా కూటమి పేర్కొంది. పార్టీలకు అతీతంగా సుదర్శన్ రెడ్డిని గెలిపించాలని ఇండియా కూటమి విజ్ఞప్తి చేసింది. తృణమూల్ కాంగ్రెస్, డీఎంకే, ఆర్జేడీ, సమాజ్వాదీ పార్టీలు జస్టిస్ సుదర్శన్ రెడ్డిని గెలిపించుకోవడానికి పట్టుదలగా పనిచేస్తున్నాయి. మరోవైపు జస్టిస్ సుదర్శన్ రెడ్డి అభ్యర్థిత్వానికి అనూహ్యంగా ఆప్ మద్దతు ప్రకటించింది. జస్టిస్ సుదర్శన్ రెడ్డి రాజకీయాలకు అతీతమైన వ్యక్తని, అందుకే మద్దతు ఇస్తున్నట్లుగా ఆప్ పేర్కొంది. ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా రాధాకృష్ణన్ నిన్న నామినేషన్ వేశారు. ఇవాళ ఉపరాష్ట్రపతి పదవికి సుదర్శన్ రెడ్డి నామినేషన్ వేయడంతో పోటీ ఆసక్తిగా మారింది. సెప్టెంబర్ 9న ఉపరాష్ట్రపతి పదవికి పోలింగ్ జరగనుంది. ఉపరాష్ట్రపతి ఎన్నికలలో పార్లమెంటు ఉభయ సభలు సభ్యులు ఓటు వేస్తారు. పార్లమెంట్లో ఎన్డీఏ కూటమికి మెజారిటీ ఉండడంతో రాధాకృష్ణన్ గెలుపు ఖాయంగా కనిపిస్తోంది.